తెలుగుదేశం కనుసన్నల్లో పల్నాడు జిల్లాలో పోలింగ్ జరిగిందన్న వైకాపా ఆరోపణలను నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తీవ్రంగా ఖండించారు. మొన్నటి వరకు ఉన్న ఎస్పీకి తమ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు కట్టుకథలు అల్లుతున్నారని మండిపడ్డారు. కుట్రపూరిత ప్రచారంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని C.E.O ముకేశ్ మీనాను కోరారు. ఎస్పీలను మార్చిన ప్రాంతాల్లో అధికారులు తెలుగుదేశంతో కుమ్మక్కై పోలింగును అనుకూలంగా మార్చుకున్నారంటూ వైకాపా నేతలు సీఈఓకు ఫిర్యాదు చేశారు.
ఎస్పీగా పనిచేసిన బిందు మాధవ్ గారికి ఫ్యామిలీకి అలాగే మా ఫ్యామిలీకి ఏదో చుట్టరికం ఉందని చెప్పి లేని కథనాలు, అవాస్తవాలు ఈ ఐదు రోజుల నుంచి వండి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. వాటిని నిగ్గుదేల్చమని కోరటం జరిగింది. దానికి నేను చెప్పడం కూడా జరిగింది. నేను ఛాలెంజ్ మెథడ్లో చెప్పడం కూడా జరిగింది. నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వటానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి, మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, నాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళది కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి, చేసుకొని మీరు చెక్ చేసుకోండి. గడిచిన నెల నెలన్నర నుంచి మేము ఎవరితో మాట్లాడాము, ఏం మాట్లాడాము, ఏం చేసాము అనేది ట్రాన్స్పరెంట్గా తీసుకోండి. తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా ఉన్న బూ బూతుల్లో ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు, వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా ఉన్న వాటిలో ఏమన్నా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా నిగ్గు తేల్చమని అడిగి చెప్పాము. ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు, అండ్యూ సహకారాలు ఏమి మేమేం పోలీసులు దాచు ఆలో తీసుకోలేదు. ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచుర ప్రచురిస్తూ ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి సిఓ గారిని, ఎలక్షన్ కమిషన్ గారిని అడగటం జరిగింది. అది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినటువంటి సందర్భం ఆంధ్ర రాష్ట్రంలో ఒక దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. పోలీసు యంత్రాంగం ఎన్నికల సమయంలో శాంతి భద్రతలు కాపాడాలి, బూతులు ఆక్యుపై చేసుకోకుండా ఉండాలి, తగాదాలు జరగకోకుండా చేసుకోవాలి. బూతులు ఆక్యుపై చేసుకున్నారు, తగాదాలు జరిగాయి, తలకాయలు పగిలాయి, కొన్ని ఆస్తులు ధ్వంసమయ్యాయి. కొన్ని గ్రామాల్లోని ప్రజలు ఇప్పటికి కూడా ఆ గ్రామాలకు రానటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. భారత ప్రజాస్వామ్యంలో చాలా అరుదుగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. దీనికి బాధ్యత వహించవలసింది పోలీసు యంత్రాంగం.